అండి, ఈరోజు వచ్చేసి మేక తలకాయ కాళ్ళ పులుసు చేశాను. పదండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి మేక తలకాయ కాళ్ళండి ఒక విజిల్ ఉడకబెట్టుకున్నవి. ఇప్పుడు కూరకు తగినంత ఆయిల్ అండి. ఆయిల్ నాకు 4 స్పూన్స్ అలా పట్టింది. కారం అండి ఒక 3 స్పూన్స్ పట్టింది. ఆనియన్స్ వచ్చేసి మీడియం సైజ్ ఆనియన్స్ 3 ఆనియన్స్ అండి. ఇప్పుడు చింతపండు వచ్చేసి లెమన్ సైజ్ అంత అండి, మీడియం. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ అండి కర్రీకి తగ్గట్టుగా, పసుపు అండి ఒక పావు స్పూను, మటన్ మసాలా అనమాట ఒక స్పూను, కొత్తిమీర వచ్చేసి తగినంతగా అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి ఏంటంటే తలకాయ కాళ్ళు నేను ముందుగా ఉడికించుకున్నాను ఒక విజిల్. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి స్టవ్ మీద. కుక్కర్ అండి, కుక్కర్ పెట్టుకున్నాను. త్వరగా అయిపోవాలి కదా మనకి, ఫాస్ట్ ఉడకాలి కదా మటన్ కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 4-5 స్పూన్స్ పట్టింది మొత్తం అంతా కూడా నాకు ఆయిల్. ఎక్కువేం అవసరం లేదండి, ఎందుకంటే మటన్లో ఆల్రెడీ కొంచెం కొవ్వు లాంటిది ఉంటుంది కాబట్టి ఆయిల్ ఏమి ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇది వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. ఇక 3 ఆనియన్స్ అండి నేను కట్ చేసి పెట్టుకున్నది హాఫ్ కేజీ తలకాయ కాళ్ళకి అనమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ని స్లో మంట మీద పెట్టానండి, ఎందుకంటే మీద పడతాయి కదా, ఆయిల్ ఉంది కాబట్టి, ఆయిల్ ఒకటే ఉంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పి నేను చిన్న మంట పెట్టుకున్నానండి. అందుకని ఆయిల్ స్లోగా అవుతుంది అనమాట. ఇప్పుడు మీడియం మంట పెట్టుకుని వాటిని గరిటెతో మొత్తం అంతా కలిపెట్టుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, ఎక్కువ ఏం కలపాల్సిన అవసరం ఏం లేదులేండి, ఎందుకంటే పెద్ద మంట కదా వెంట వెంటనే వేసేస్తాం కాబట్టి. ఇప్పుడు పసుపు వేస్తున్నానండి. మన ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలి కదా, అందుకనేసి నేను పసుపు వేసుకుంటున్నానండి. ఒక పావు టీ స్పూన్ పట్టింది. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ అండి, మన కర్రీకి తగ్గట్టుగా ఒక 2 స్పూన్స్ అయితే పట్టిందండి. హాఫ్ కిలో తలకాయ కాళ్ళకి నాకు ఒక 2 స్పూన్స్ పట్టిందండి. తర్వాత ఏమన్నా పడితే నేను తర్వాత యాడ్ చేసుకుంటానండి. ముందు 2 స్పూన్స్ ఫుల్గా అయితే నేను వేసేసుకున్నాను. కరెక్ట్ నాకు మ్యాక్సిమం ఇదే సరిపోతుంది. వీటన్నిటిని కూడా కొంచెం వేయించుకోవాలండి. ఏంటంటే ఎక్కువేం వేగనక్కర్లేదు, ఒక కొంచెం లైట్గా మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మీడియం మంటలో మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి లైట్గా సాఫ్ట్ అవుతే ఎక్కువ కూడా అవ్వలేదు, చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా చూస్తేనే. లైట్గా వేగినాయి. ఇప్పుడు వచ్చేసి 1 విజిల్ పెట్టుకున్న తలకాయ కాళ్ళండి. అందులో ఒక స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ బయటకు పోవడం కోసం, మన కర్రీ టేస్ట్ పెరగడం కోసం కొంచెం పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక 2 గ్లాస్ వాటర్ వేసి 2 విజిల్స్ 1 విజిల్ 2 విజిల్స్ పెట్టుకున్నానండి. అంతకు మించి నేను ఏం పెట్టలేదు. నేనైతే ఒక విజిలే పెట్టానండి, ఇంకెక్కువ ఏం పెట్టలేదు, ఆ స్మెల్ బయటకు పోవాలని. ఇప్పుడు వచ్చేసి వీటిని వేగుతున్న ఆనియన్స్లో వేసుకోవాలండి తలకాయ కాళ్ళని. వాటిని మంచిగా కలుపుకోవాలన్నమాట. కింద నుంచి పైకి అలా కలుపుకుంటే ఏంటంటే ఆనియన్స్ మాడిపోకుండా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ కదండి, మనం వేసిన 3 ఆనియన్స్ హాఫ్ కేజీకి. సో అందుకని మనకి గ్రేవీ ఇంకేమి టమాటా అలాంటిది ఏం అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. ఇప్పుడు వచ్చి ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఒక ఫుల్ స్పూన్ అనమాట. ఇందులో చింతపండు గుజ్జు వేస్తాం కదా, తలకాయ కాళ్ళు స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా ఈక్వల్గా ఉండాలని నేను ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకొక పావు టీ స్పూన్ వేసుకోండి, మ్యాక్సిమం ఇలానే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి నేను పెద్ద మంట పెట్టలేదు, చిన్న మంట పెట్టుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, మాడిపోతుంది ఫాస్ట్గా అనమాట. అందుకని చిన్న మంట పెట్టుకున్నానండి. మూత పెట్టేసుకున్నా ఒక 2 మినిట్స్ అండి. 2 మినిట్స్ తర్వాత చూడండి మంచిగా ఉంది కదా, బాగా కనిపిస్తుంది కదా, లైట్గా ఎల్లోగా అలా కనిపిస్తుంది, పసుపు వేసాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఒక 3 స్పూన్స్ కారం అండి, ఫుల్ వేస్తున్నాను. చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఈ స్మోకీ ఫ్లేవర్కి మన మసాలాలు కొంచెం గట్టిగానే పడతాయండి. ఇప్పుడు వచ్చేసి మటన్ మసాలా వేస్తున్నాను, ఒక ఫుల్ స్పూన్ అనమాట. పెద్ద స్పూన్ కాదని మీడియం స్పూన్ అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా కలుపుకోవాలి. ఇదంతా కూడా నేను సిమ్లోనే చేస్తున్నానండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, ఇప్పుడు కారం వేసాము, మటన్ మసాలా వేసాము, ఇవన్నీ మనకు మాడిపోతే టేస్ట్ వేరైపోతుంది అనమాట. అందుకని మాడకుండా చిన్న మంటలో పెట్టుకుని ఇలా కలుపుకోవాలన్నమాట. అలా వదిలేయకూడదు, మొత్తం అంతా కలిపితేనే ఆ ముక్కకు అంతా కూడా పడుతుంది. ఇది ఆయిల్లో మనకి ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. మటన్ అనేది, తలకాయ అనేది కూడా, కాళ్ళు అనేది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ ఎక్కువసేపు వేయించుకోవాలండి, ఏది అయినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఆయిల్ ఎక్కువసేపు వేయించుకుంటేనే మనకు బాగుంటుంది. అలా 2 మినిట్స్ కలిపిన తర్వాత నేను మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచి ఇప్పుడు చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ లెమన్ అంత పెట్టుకున్నాను నేను, అది సరిపోతుంది అనమాట నాకు. అది వేసుకున్నానండి. అది వేసుకుని ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మిక్స్ అయ్యి మన పీస్కి చాలా బాగా పట్టుకుంటాయండి. అందుకనే నేను కొత్తిమీర అవన్నీ కూడా ముందే వేసేసుకున్నాను, మీరు గమనించినట్టయితే. ఇప్పుడు దాంతో కూడా బాగా కలుపుకుందామండి. బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ఆ చింతపండు పచ్చివాసన అనేది కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. అప్పుడు మనం వాటర్ కర్రీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడే మనకు ఆయిల్ అనేది వచ్చేస్తుంది. అందుకని ఎక్కువసేపు మనం వేయించుకోవాలి ఆయిల్. ఇక్కడ మనం వేగేటప్పుడు మన కర్రీ టేస్ట్ అనేది పెరిగేది తగ్గేది అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాసు చింతపండు గుజ్జు పట్టిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాసున్నర వాటర్ అనమాట. హాఫ్ కిలో తలకాయ కాళ్ళకి 2.5 గ్లాస్ వాటర్ పట్టిందండి నాకు. ఇప్పుడు వచ్చేసి నేను స్లోగా ఒక 2 మినిట్స్ మగ్గిస్తున్నాను చూడండి. విజిల్ ఏం పెట్టక్కర్లేదు, చింతపండు గుజ్జు పచ్చివాసన పోవాలని చెప్పి నేను అలా మగ్గిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను, చూసారు కదా. ఇంకో హాఫ్ గ్లాస్ కూడా నేను వాటర్ వేసుకున్నానండి. అది చూడండి ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పడితే మనకి ముక్క మునగాలి కదా, అందుకని చెప్పేసి మనకు దగ్గరగా అయిపోతుంది అనమాట. చింతపండు గుజ్జు వల్ల ఆనియన్స్ అంతా కూడా కరిగిపోతాయి అనమాట కర్రీలో. అదే గ్రేవీ కింద యాడ్ అయిపోతుంది. కొంతమంది టమాటా అవి ఇవి యాడ్ చేస్తారు, కానీ మనకి టేస్ట్ అనేది తగ్గిపోతుంది అని చెప్పి నేను ప్లెయిన్గానే వండుతానండి ఎప్పుడు వండినా కూడా. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇదంతా కలుపుకొని ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుందామండి. చూడండి విజిల్ సెట్ చేసుకుంటున్నాను. నాకు ఇది ఉడకడానికి 10 విజిల్స్ పట్టిందండి. ముందు బ్యాడ్ స్మెల్ పోవడానికి ఒక విజిల్ పెట్టాను, 11 విజిల్స్ పట్టినాయి అనమాట. ఈ 10 విజిల్స్కి నాకు సాఫ్ట్ అయిపోయింది, గుజ్జుగా కూడా కర్రీ అయిపోయింది. ఇదంతా కూడా ఒక బౌల్లో పెట్టుకుని నేను మీకు చూపిస్తానండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా సాఫ్ట్ అయిపోయింది. దీన్ని బౌల్లోకి తీసేసుకున్నానండి, నేను మీకేం చూపించలేదు. ఓకేనండి, బాయ్ అండి.